ఎస్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. ఆంధ్రప్రదేశ్లో కానిస్టేబుల్ హత్య ఘటన కలకలం సృష్టిస్తోంది. అయితే ఈ మర్డర్ కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. నంద్యాల జిల్లా చాగలమర్రి మండలం పెదకంబులూరుకి చెందిన కానిస్టేబుల్ ఫరూక్ మంగళగిరిలో ఏపీఎస్పీ కానిస్టేబుల్గా పనిచేస్తున్నాడు. అయితే 4 రోజుల క్రితం అదృశ్యమయ్యాడు. దీంతో మృతదేహం నల్లమల అటవీ ప్రాంతంలో పచ్చర్ల వద్ద బయటపడింది. 4 రోజుల క్రితం సెలవుపై వచ్చిన ఫరూక్ ఆచూకీ దొరక్కపోవడంతో అతడి భార్య పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఇక పోలీసుల విచారణలో ఫరూక్ మృతదేహం అటవీ ప్రాంతంలో బయటపడింది. ఈ హత్యకు ఒక మహిళతో వివాహేతర సంబంధం, ఆ మహిళ కుమార్తె పట్ల అసభ్యంగా ప్రవర్తించడం వంటివి కారణాలుగా తెలుస్తున్నాయి. కుమార్తె ప్రియునితో వివాదం వెరసి హత్యకు దారితీసినట్లుగా సమాచారం అందుతోంది. యువతిని లైంగికంగా వేధించడం మొదలుపెట్టాడు. దీంతో అతని వేధింపులు భరించలేక తన ప్రియుడు షబ్బీర్కు ఆ విషయాన్ని చెప్పింది సదరు యువతి. అయితే తన ప్రేమకు అడ్డుగా ఉండటమే కాక ప్రియురాలుని వేధించడంతో కానిస్టేబుల్ ఫరూక్ను అడ్డు తొలగించుకోవాలనుకున్నాడు షబ్బీర్. అందుకు పక్కా ప్లాన్ వేశాడు షబ్బీర్. మంగళగిరి నుండి కానిస్టేబుల్ నేరుగా 4-5 రోజుల క్రితం నందమూరి నగర్కు వచ్చాడు. తరువాత షబ్బీర్ మాయమాటలు చెప్పి అతని కారులో ఎక్కించుకుని చాగలమర్రి ప్రాంతానికి తీసుకుని వెళ్ళాడు. మిత్రుడు రిజ్వాన్తో కలిసి కానిస్టేబుల్కు మద్యం తాగించి హత్య చేశాడు. ఆ తరువాత మృతదేహాన్ని అక్కడే విసిరేశారు. అయితే హత్య కేసు అవుతుందని నల్లమల అడవిలో మృతదేహాన్ని కుళ్ళిపోయి ఎవరికీ తెలియకుండా పోతుందని భావించి ప్లాస్టిక్ కవర్లో కట్టి కారులో తీసుకువెళ్లి పచ్చర్ల సమీపంలోని దొరబావి వంతెన వద్ద లోయలో మృతదేహాన్ని విసిరేశారు.